Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? మన బామ్మల నాటి కాలం అండి. మన చిన్నప్పుడు అమ్మమ్మలు, నానమ్మలు, అమ్మలు చేసి పెట్టిన రెసిపీ అండి. ఈ రోజుల్లో దీని పేరు కూడా తెలియలేదు అంటే మనకు చాలా బాధాకరం కదండి. ఇది చిన్నపిల్లలేంటి, పెద్దవారేంటి, డెలివరీ అయిన వారు, ముఖ్యంగా రక్తహీనతతో బాధపడే వారికి ఈ రెసిపీ చాలా అంటే చాలా మంచిదండి. ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. నెలలో ఇది ఒక 2 టైమ్స్ తింటే చాలా వరకు మనం నీరసం కానీ అలసట కానీ పోయి చాలా ఆరోగ్యంగా ఉంటారండి. ఇది ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఒక కప్పు ragi పిండికి ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా పిండిని చక్కగా స్మూత్గా అయితే కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పావు గంట కానీ అరగంట కానీ పక్కన పెట్టుకుంటే ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. పిండి నానటం వల్ల, ఈ రెసిపీ తినటం వల్ల మనకి హెల్త్ కాదండి, మనకి బ్లడ్ పెరగడమే కాకుండా హెయిర్కి కూడా చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఇస్తుందండి. దీంట్లో ఐరన్ కంటెంట్ ఉండడం వల్ల మనకి హెయిర్కి ఏంటి, బ్లడ్ ఏంటి, అసలు చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి. ఈ రెసిపీ చాలా అంటే చాలా ఈజీ అండి. మ్యాక్సిమం ఒక 10 మినిట్స్లో అయితే చేసుకోవచ్చండి ఈ రెసిపీని. ఇలా చక్కగా పిండిని ఇలా కలిపేసుకున్న తర్వాత 1.5 కప్పు వరకు అయితే బెల్లం అయితే తీసుకోవాలండి. బెల్లం తీసుకున్న తర్వాత 1.5 కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. కరెక్ట్ ఈ క్వాంటిటీ ప్రకారం చేసుకుంటే మీకు అసలు ఈ రెసిపీ అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక 5 నిమిషాల పాటు ఈ బెల్లాన్ని కరిగిస్తే మనకి ఇందులో ఉన్న డస్ట్ అనేది మనం ఫిల్టర్ చేసుకోవచ్చండి. బెల్లం చక్కగా కరిగిపోయిన తర్వాత ఒక పాన్లోకి ఇలా వడకెట్టేసుకోవాలండి. చూసారా ఎంత డస్ట్ అనేది ఉంటుందో బెల్లంలోకి. మనం ఎంత కాస్ట్లీ బెల్లం కొన్నప్పటికీ కూడా మనం బెల్లం తయారు చేసేటప్పుడు అండి దాంట్లో కాస్త నలకలు అనేది వస్తాయి. ఇలా మనకి కాస్త ఈ వాటర్ అనేది మరిగిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్నాం కదండి ragi pindi, ఆ ragi pindi వేసి ఉండలు లేకుండా చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఈ ragi pindi మనం కలపకపోతే గనక చాలా వరకు ఉండలు కట్టేస్తుందండి. ఉండలు లేకుండా ఈ స్వీట్ అనేది మనం కలుపుకుంటూ ఉండాలండి. ఇలా ఒక 2 మినిట్స్ వరకు కలుపుకుంటూ ఉంటే చక్కగా మనకి thopa అనేది కన్సిస్టెన్సీలోకి వచ్చాక ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పప్పు నూనె అండి, గానుగ నూనె వేసుకుంటే మనకి ఈ రెసిపీ చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. ఈ గానుగ నూనె అవైలబుల్గా లేకపోతే నెయ్యి అన్న యాడ్ చేసుకోండి. మెయిన్లీ అయితే ఈ పప్పు నూనె అండి, అదే అండి నువ్వుల నూనె వేసుకుంటే మన నడుము నొప్పికి ఏంటి, ఆడవారికి నెలసరి సమయంలో వచ్చే నొప్పి, నడుము నొప్పి కూడా ఈ రెసిపీ తినటం వల్ల చాలా వరకు క్యూర్ అవుతుందండి. ఇలా 2 స్పూన్ల వరకు వేసుకొని మరొకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల తర్వాత మరలా 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చండి. మనం ఎంత పప్పు నూనె వేసుకున్నా అంతకంతకు ఈ రెసిపీ టేస్ట్ అనేది పెరిగిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది పప్పు నూనె అనేది యాడ్ చేయడం వల్ల.
ఈ రెసిపీ నాకు చిన్నప్పుడు మా అమ్మ చేసి పెట్టేదండి, చాలా అమృతంగా ఉండేది. అమ్మ చేతి వంట తింటే అమృతమే కదండి. అమ్మ చేతితో చేసిన ఏ రెసిపీ అయినా సరే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అమృతం కన్నా చాలా బాగుంటుంది కదండి. ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని తినండి. ఎటువంటి అనారోగ్యం బారి పడకుండా చక్కగా మీరు కూడా క్యూర్గా హెల్తీగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Please. Thank you for watching. For more videos.